జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్, అమర్ రహే కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్,
జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ.
సాధిద్దాం సాధిద్దాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు సాధిద్దాం సాధిద్దాం, కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు
బాపూజీ గారి ఆశయాల్ని
ఆశయాలు సాధిద్దాం సాధిద్దాం. కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు, కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు, కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు, అమర్ రహే కొండ లక్ష్మణ్ బాపూజీ, కొండ లక్ష్మణ్ బాపూజీ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే కొండ లక్ష్మణ్ బాపూజీ.
సో మన అందరికీ తెలుసు, కొండా లక్ష్మణ్ బాపురావు గారు వారు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఆసిఫాబాద్, ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల్లో అక్కడ వారు పుట్టారు. సో వారు బేసికల్గా తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ ఈ ఏవైతే రాష్ట్రం రావడం జరిగింది దానికి వారు ఒక ఐడియోలాగు, ఒక స్ఫూర్తిదాయకు. అంటే అప్పుడు ఉన్న అందరూ పొలిటికల్ పార్టీస్కి ఒక దిశానిర్దేశం చూపించి మళ్ళీ ఏ విధంగా తెలంగాణ సాధించాలి దానికి కష్టపడ్డారు. ఇప్పుడు ఉన్న కూడా ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం. సో వారు ఆశాలు తీసుకొని మళ్ళీ అన్ని సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు కావచ్చు, మిగతా అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకి ఏ విధంగా దగ్గరే కూడా తీసుకొని వెళ్ళి మనము తెలంగాణ ఏవైతే ఆశాలు ఉన్నాయో వాటికి సాధించాలి. వాటికి స్ఫూర్తి కూడా కొండా లక్ష్మణ్ బాపురావు గారు ఉన్నారు కాబట్టి ప్రశాసన తరఫు నుంచి కూడా, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కూడా అన్ని సంఘాలతో, అన్ని పొలిటికల్ పార్టీస్తో సమన్వయం చేసుకుంటూ ఆరు గ్యారంటీ పథకాలు జనాలకి దగ్గరగా ఉండి తీసుకునే విధంగా చర్య కూడా తీసుకుంటున్నాము అందరికీ కూడా తెలియచేస్తూ, ఇటువంటి మన మహనీయులు జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి ఒక్క సందర్భంలో కూడా ప్రజా మన ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఒక్క రోజు మాత్రమే కాదు, ప్రతి రోజులు కూడా మనం వారు ఏవైతే స్ఫూర్తి ఉన్నాయో, వారు ఏవైతే ఆశాలు ఉన్నాయో అధికారులు కూడా స్మరించి, అధికారులు కూడా గుర్తించి మన డైలీ అడ్మినిస్ట్రేషన్లో కూడా పాటించాలి అని అధికారులు కూడా.
కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మాజీ మంత్రివర్యులు, వారి ప పదమూడవ వర్ధంతి సందర్భంగా వారు చేసిన సేవలు ఈ జిల్లాలో, మన అదృష్టం మన జిల్లాలో పుట్టడం, ఉమ్మడి జిల్లాలో వాంకిడి గ్రామంలో. అదేవిధంగా ఆయన శాసనసభ్యునిగా, మంత్రిగా ఆనాడు తెలంగాణ అరవై ఏడు అరవై తొమ్మిది ఉద్యమంలో తెలంగాణ కావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందంటే తెలంగాణ వస్తేనే అభివృద్ధి అవుతుందని చెప్పి ఆ సమయంలో ఆనాడు మంత్రి పదవిని ఒక గడ్డిపోస, చేనుల పనికిరాని గడ్డిపోస వీకినట్టు పీకి పారేసిన వ్యక్తి ఆయన, ఒక త్యాగమూర్తి. ఈరోజు ఆయన వర్ధంతి మనం చేసుకుంటున్నాం. ఇటువంటి మహానుభావులు అంటే లక్షల్లో కోట్లలో ఒక మనిషి మహానుభావులు పుడతారు, త్యాగమూర్తులు ఇటువంటి వాళ్ళు. ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి, ఆయన ఆశయాల్ని పూర్తిగా చేరే చేర్ చేర్చాలి. ఆయన ఆశయాల్ని పూర్తిగా మనం చేర్చినాడే ఆయనకు నిజమైన నివాళులు అర్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం మనం వేస్తాం.